హలో అందరికీ, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి. అయితే ఫైనల్లీ మా పెళ్లి కూతురు మళ్ళీ స్టేజ్ ఎక్కేస్తుందండి. తరంబ్రాల చీర కట్టుకొని ఎంత చక్కగా ఉందో కదా. నుదుటిన బాసికంతో మా పెళ్లి కొడుకు కూడా ఏమన్నా తక్కువ, చక్కగా తలపాగా పెట్టుకొని తో ఒకళ్ళు పోటీ పడే అంత అందంగా ఉన్నారు కదండి. అయితే మీకు ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలండి. యాక్చువల్గా వీళ్ళు పెళ్ళయి 43 ఏళ్ళు అవుతుంది. అప్పుడు ఆ జనరేషన్లో వీళ్ళ పెళ్ళికి మ్యాక్సిమం అంటే ఇప్పుడు డెవలప్ అయినంత డెవలప్మెంట్ లేదు కదండి. నాకు తెలిసి పెళ్లి ఫొటోస్ అవి కూడా ఉండి ఉండవు. సో అందుకని పిల్లలిద్దరూ గమనించి అమ్మకి నాన్నకి ఒక మంచి మెమరీ ఇవ్వాలి అంటే ఇలా షష్టి పూర్తి చేయాలి అని అనుకున్నారండి. అనుకోవటమే కాకుండా వీళ్ళు అనుకోవటం పెద్ద గొప్ప విషయం ఏముందండి? వీళ్ళు అనుకోవటం కన్నా కోడళ్ళు అనుకోవటం ఇంకా పెద్ద గొప్ప విషయం అనమాట. మరి కూతుళ్ళు లేని మా అత్తయ్యకి కోడళ్ళే కూతుళ్ళయి చక్కగా పెళ్లి పెద్దలు కూడా అయ్యి పెళ్లి చేశారండి. ఈ రోజుల్లో కోడళ్ళు ఇలా ఉన్నారా అంటే ఉన్నారు కదండి. మరి చూసారా ఎంత చక్కగా, పైగా అలంకరణ కూడా బ్యూటీషియన్ని పెట్టించుకునే రోజుల్లో ఉన్న కోడళ్ళే అత్తగారిని చక్కగా అలంకరించి పెళ్లి కూతుర్ని చేసి స్టేజ్ మీదకి తీసుకొచ్చారు. సో నిజంగా గొప్ప విషయమే కదండి. ఈ రోజుల్లో మరి ఇంత చక్కగా చేయడం అంటే చిన్న విషయం కాదండి. మరి ఇంత ఖర్చు అంటే మరి 3 రోజులు పెళ్లి చేశారండి. 3 రోజుల పెళ్ళి అంటే ఎంత ఖర్చు అవుతుంది? ఖర్చు కన్నా కూడా వచ్చిన వాళ్ళందరూ ఏదో ఒకటి ఎక్కడో ఒకడ లోపం వెతకాలనుకుంటారు. కానీ ఎక్కడా కూడా మీకు ఏ రోజుకి ఆ రోజు భోజనాలు మీకు పెట్టేస్తూనే ఉన్నాను కదా. భోజనాలు అయితే వెజ్, నాన్ వెజ్ చాలా అద్భుతంగా పెట్టారండి. ఇక పెళ్లి తంతు కూడా షష్టి పూర్తి కాకుండా ఇక కొత్త పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పెళ్లి చేసుకుంటే ఎలా పెళ్లి చేస్తారో అలాగా కళ్యాణ మండపం తీసుకుని డెకరేషన్ చేయించి చక్కగా పెళ్లి చేశారు. అంతేకాకుండా ఇప్పుడు స్వామివారి కళ్యాణం కూడా చేస్తున్నారు కదండి. ఆ విగ్రహాలు డైరెక్ట్ మా మేనత్తయ్య గారి ఇంటికే వచ్చాయన్నమాట. సో స్వామివారే ఇక్కడ చక్కగా మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో అలంకరించుకొని అత్తయ్య వాళ్ళ చేతుల మీదుగా పూజలు అందుకుని స్వామివారి కళ్యాణం చేయించుకొని అలాగే మా అత్తయ్య కళ్యాణం కూడా చేయించి స్వామివారు తరలి వెళ్ళారన్నమాట. సో పిల్లలు ఇంత బాగా వాళ్ళ కళ్యాణం చేసినందుకు మాకైతే చాలా సంతోషంగా ఉందండి. చాలా బాగా చేశారు. అలాగే మరి ఆ రోజు భోజనాలు ఏంటో కూడా మీకు చెప్పేస్తాను. ఇక ఫైనల్లీ మాంగళ్యధారణ కూడా అవుతుంది. ఇక చక్కగా మంగళసూత్రం కట్టుకుంటే మా అత్తయ్య కొత్త పెళ్లి కూతురులాగా ఉంది. సో ఈ విషయంలో మీరేమంటారు? కామెంట్ చేయండి. నిజంగా మీకు కూడా అలానే అనిపించిందా? ఇక భోజనాల విషయం వచ్చేస్తే పూర్ణము, అలాగే కారపొడి, కారపొడిలోకి నెయ్యి, పులిహార, దొండకాయ కొబ్బరి, వంకాయ గ్రేవీ కర్రీ, వైట్ రైస్, సాంబార్, ఇంకా పెరుగు.